ఆ రోజు పెట్టాలంటే ప్లాన్ నేను మర్చిపోయాను.
అన్నయ్య.
ఈ సూపరింటెండెంట్ ఆఫీస్ ఇవి పడతాయనా?
ఎస్, స్టాక్ పడుతుంది సార్, స్టాక్ తీసేనా?
హాస్పిటల్ నుంచి.
ఇంకో మెంబర్ ఉన్నారు, ఆయన చూడండి. తీసుకున్నాం మా అడ్మినిస్ట్రేటర్ గారు.
Incoming call from Dr. Vishnu KKT identified by Truecaller.
Okay sir.
దొరకలేదు, వచ్చేయండి మీరు.
అలాగే.
మీరు
పర్లేదు సార్, నిల్చుని ఫోటో తీస్తాను.
ఇద్దరు రమ్మని గాడ్స్.
మీ చేతుల మీదుగా తీసుకుందాం సార్.
అన్నా, గుడ్ మార్నింగ్. హలో.
Okay sir.
ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ కరోనా అనేది మళ్ళీ అక్కడక్కడ సూచనలు కనిపిస్తున్న తరుణంలో మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి దాతృత్వంతో ఈ N95 masks ఒక 5,000 వరకు మన hospital, government hospital poorest of poor ఎవరైతే ఉన్నారో అక్కడికి ఉపయోగపడతాయని మన హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్స్ ద్వారా, తర్వాత మన టౌన్ ప్రెసిడెంట్ గారి ద్వారా అందజేయడం అనేది చాలా ఆనందదాయకం, చాలా ఉపయోగకరం పూర్ పీపుల్ అందరికీ. తర్వాత ఈ health warriors like doctors and nurses, తర్వాత మిగతా మెడికల్ స్టూడెంట్స్, వీళ్ళందరికీ కూడా ఫస్ట్ లైన్ బ్యారియర్స్ కింద ఉంటారు. వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది ఈ N95 masks. వారు నిన్న మన హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మెంబర్ గారు అక్షయ్ గారి ద్వారా ఇవి అందజేయడం జరిగింది. మన గౌరవ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు అందజేయడం జరిగింది. ఇటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడానికి ఎటువంటి దాతృత్వంతో చేసేటువంటి కార్యక్రమాలు పూర్ పీపుల్కి, తర్వాత మనం ప్రివెన్షన్ ఆఫ్ ఈ ఇన్ఫెక్షన్, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ అండ్ మన కాన్సెప్ట్ ఆఫ్ మన government concept of Beat the heat and Swachhandhra ఈ వీటిలో భాగంగానే ఇన్ఫెక్షన్ కంట్రోల్ కింద కూడా ఈ మాస్క్స్ అందజేయడం కొంతవరకు మనకి చాలా ఉపయోగకరం. ఈ కార్యక్రమానికి మా పిలుపు మేరకు వచ్చినటువంటి దొరబాబు గారికి, తర్వాత అక్షయ్ గారికి, టెలికాం బోర్డు మెంబర్ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి, మా ఆర్ఎంఓస్కి, వచ్చినటువంటి పాత్రికేయులకి, మా స్టాఫ్కి అందరికీ కూడా అభినందనలు. ఫ్యూచర్లో హాస్పిటల్ డెవలప్మెంట్కి మరింత సహకారం అందజేస్తారని కోరుకుంటూ మన ఎంపీ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం హాస్పిటల్ తరఫున as superintendent. Thank you, thank you.
Kakinada parliament సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కాకినాడ జీజీహెచ్కి ఒక 5,000 N95 మాస్కులు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారు మొన్న ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఇవన్నీ చూసి హాస్పిటల్ అభివృద్ధికి పూర్తిగా సహకారం అందించాలి అన్న ఉద్దేశంతో మొదటి విడతగా అప్పుడు ఈ సీజనల్ వ్యాధులు కానీ, ఈ కరోనా మళ్ళా కొన్ని కొన్ని చోట్ల స్టార్ట్ అవుతుందన్న సిమ్టమ్స్తో ఇక్కడ ఉన్న పేషెంట్లకు కానీ, అలాగే నర్సెస్, డాక్టర్స్ అందరికీ ఇన్ఫెక్షన్ సోకకుండా ముందు జాగ్రత్త చర్యగా ఉపయోగపడతాయని చెప్పి అందాక ఒక 5,000 N95 మాస్కులు ఇవ్వటం జరిగింది. ఇదే కాకుండా ఈ కాకినాడ జనరల్ హాస్పిటల్కి ఈ ఎంపీ గారి ఆధ్వర్యంలో ఉదయ్ శ్రీనివాస్ గారి టర్మ్లో ఇక్కడ cancer institute complete cancer specialist హాస్పిటల్గా ఒకటి మార్చాలన్న సంకల్పంతో ఆయన ఉన్నారు. అది కూడా త్వరలో మన కాకినాడ జనరల్ హాస్పిటల్లో ఆ యూనిట్ కూడా త్వరలోనే, అతి త్వరలోనే స్టార్ట్ అవుతుంది జరుగుతుంది. పూర్తిగా ఆయన టర్మ్లో ఈ కాకినాడ హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ అన్నది ప్రభుత్వ హాస్పిటల్ 100% ఒక కార్పొరేట్ ఆఫీస్కి హాస్పిటల్కి ధీటుగా తయారు చేసే విధంగా ఆయన ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అతి త్వరలోనే ఆ ప్రణాళిక ప్రకారం హాస్పిటల్ డెవలప్మెంట్ జరుగుతుందని తెలియజేస్తున్నారు.